BHAAVATH MEDIA news కి స్వాగతం. హైదరాబాద్లోని అమోర్ హాస్పిటల్స్ లో వైద్య రంగంలో మరో కీలక మైలురాయిని నమోదు చేసింది. అరుదైన మరియు అత్యంత క్లిష్టమైన శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేసింది. ఈ శస్త్రచికిత్సలో స్పైనల్ డీకంప్రెషన్ మరియు స్టెబిలైజేషన్, ట్యూమర్ తొలగింపు, థైరాయిడ్ క్యాన్సర్ తొలగింపు ఒకేసారి నిర్వహించారు. ఈ శస్త్రచికిత్స జీడిమెట్లకు చెందిన 60 ఏళ్ల శ్రీ ఈశ్వర్రావుపై విజయవంతంగా నిర్వహించబడింది. ఈ విజయాన్ని ప్రకటిస్తూ బాలానగర్ మెట్రో సమీపంలోని వై జంక్షన్లో అమోర్ హాస్పిటల్లో సక్సెస్ మీట్ నిర్వహించారు. ఈ శస్త్రచికిత్సలో D9 L3 decompression మరియు స్టెబిలైజేషన్ తో పాటుగా D11 ట్యూమర్ ఎక్సిజన్ మరియు ఫిక్సేషన్, ఆ తర్వాత వెంటనే ప్రధాన థైరాయిడ్ క్యాన్సర్ తొలగించడానికి టోటల్ థైరాయిడెక్టమీ చేశారు. ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ అమోర్ హాస్పిటల్ స్థాపకులు మరియు శస్త్రచికిత్సా బృందానికి నాయకత్వం వహించిన డాక్టర్ కిషోర్ బి రెడ్డి అన్నారు.
I am Dr. Kalyan, consultant surgical oncologist, Amor Hospitals, and this is our team. She is Dr. Pujita, consultant surgical oncologist, and he is Dr. Mujahid, consultant neurosurgeon, Amor Hospitals. So ఒక 60 year old man మా హాస్పిటల్కి థైరాయిడ్ క్యాన్సర్తో హాస్పిటల్కి వచ్చారు. సో ఆయనకు వచ్చినటువంటి సిమ్టమ్స్ ఏంటి అంటే కనుక ఆహారం తీసుకోలేకపోవటము, ఆయాసపడటము, నెక్ మాస్, ఇంకొకటి ఒక నెల రోజుల నుంచి కూడా ఆయన కంప్లీట్గా కాలు చచ్చిపడిపోయి బెడ్ రిడన్ అయిపోయారు. ఇలా ఈ సిమ్టమ్స్తో మా దగ్గరికి ప్రెజెంట్ అయ్యారు. సో మా దగ్గరికి వచ్చిన తర్వాత సిటీ స్కాను, ఎఫ్ఎన్ఏసి టెస్ట్ ఇవన్నీ టెస్ట్ చేయడం ద్వారా ఆయనకి థైరాయిడ్ క్యాన్సర్ అని నిర్ధారణ చేశాము. ఈ థైరాయిడ్ క్యాన్సర్ ఆల్మోస్ట్ ఆయనకి స్టేజ్ 4లో ఉంది. సో ఈ థైరాయిడ్ క్యాన్సర్ అనేది నెక్లో స్టార్ట్ అయ్యి అది ఛాతీలో కూడా కొంచెం స్ప్రెడ్ అయింది. అండ్ వేరే ఇన్వెస్టిగేషన్స్ చేయడం ద్వారా ఊపిరితిత్తులకి, బోన్స్కి కూడా స్ప్రెడ్ అయింది. అండ్ ఈ వెన్నపూసకి ఏదైతే స్ప్రెడ్ అవ్వటం వల్ల and cord compression, spinal cord compression అవటం వల్ల పూర్తిగా ఆయన కాళ్ళు చచ్చిపడిపోయి బెడ్ రిడన్ అయిపోయారు ఒక నెల రోజుల నుంచి. ఇలాంటి స్టేజ్ 4 క్యాన్సర్తో పేషెంట్ అనేవాళ్ళు మా దగ్గరికి ప్రెజెంట్ అయ్యి వచ్చారు. అండ్ గత ప్రీవియస్గా ఒక 3 నెలల నుంచి ఆయన బయట చాలా హాస్పిటల్స్ వరకు తిరిగారు. ఆయనకి సరైన ట్రీట్మెంట్ ఎక్కడా అందలేదు. అండ్ చాలామంది కూడా ప్రాణాపాయ పరిస్థితి ఉందని చెప్పడం వల్ల అటెండెంట్స్ భయపడి వాళ్ళు సర్జరీకి విల్లింగ్గా లేక సర్జరీ చేయించుకోండి ఇంకొంచెం అశ్రద్ధ చేసి ఇంకొంచెం డిసీజ్ ఇంకా పెరిగిపోయింది. సో మా దగ్గరకు వచ్చేసరికి చాలా క్రిటికల్ కండిషన్లో వచ్చారు. అలాంటి కేసును మేము టేకప్ చేసి సర్జరీ చేయడం జరిగింది. సో team of doctors, neuro surgeon, ఆంకాలజిస్టులు and critical care వారు వీళ్ళందరం కూడా అంతా డిస్కస్ చేసుకొని ఆ పేషెంట్ సర్జరీకి టేకప్ చేయడం జరిగింది. అండ్ ఫస్ట్ స్పైన్ సర్జరీ అయితే చేసి న్యూరో సర్జన్గా స్పైన్ సర్జరీ చేసి ఆ కార్డ్ కంప్రెషను ఏదైతే ఎముకకి వెన్నెముకకి ఏదైతే స్ప్రెడ్ అయి ఉందో దానికి సంబంధించిన సర్జరీ చేశారు. దాని తర్వాత థైరాయిడ్ క్యాన్సర్కి సంబంధించినటువంటి సర్జరీ ఈ ఛాతీలోకి ఎక్స్టెండ్ అయిపోవటం వల్ల చాలా కష్టపడి చేయాల్సి వచ్చింది. పూర్తిగా ఈ సర్జరీ చేసిన తర్వాత పేషెంట్ చాలా బాగా కోలుకున్నారు. ఇప్పుడు ఆయన he is able to walk and he is able to stand. And ఈ థైరాయిడ్ క్యాన్సర్ నుంచి కూడా ఆయన పూర్తిగా రికవర్ అయ్యారు. సో స్టేజ్ 4 క్యాన్సర్ అయినా సరే ఆయనకు ఒక హోప్ ఇచ్చి మా హాస్పిటల్ నుంచి మేము ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ ద్వారా ఆయన నడవటం జరిగింది. అండ్ కంప్లీట్గా కూడా ఈయన ఫర్దర్ ట్రీట్మెంట్తో ఆయన కంప్లీట్గా క్యూర్ చేసే అవకాశం ఉంది. సో స్టేజ్ 4 క్యాన్సర్ అయినంత మాత్రాన ఎవరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. స్టిల్ ఒక హోప్తో ఆయనకు ఒక ట్రీట్మెంట్ చేసి ఇది ఒక మంచి లివింగ్ ఎగ్జాంపుల్ ఈ పేషెంట్.
ఈయనకి ఇచ్చినటువంటి ట్రీట్మెంటు అండ్ ఈ పేషెంట్ వచ్చినటువంటి సాటిస్ఫాక్షన్కి అండ్ పేషెంట్ అటెండెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. దీనికి మా హాస్పిటల్ నుంచి అండ్ ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియా అండ్ అంతా మీడియా వాళ్ళందరికీ కూడా thank you very much.
Neurosurgeon, Amor hospital. మనకు ఈశ్వర్రావు అని పేషెంట్ మనము ఆపరేట్ చేసాము. ఆ case, it's a case of follicular carcinoma, thyroid cancer with the metastatic deposits in the spine. మనకు వెనకాల స్పైన్ భాగంలో మనకు D11 D10 దగ్గర మనకు మాస్ ఏరియా వచ్చి కనబడింది ఎంఆర్ఐలో. అది దాంతోపాటు దాన్ని ఉండడంతో ఈ కాలు నడవలేని పరిస్థితిలో ఆయనకు బెడ్ రిడెన్ అయిపోయి ఉన్నాడు పేషెంట్. ఇట్లా పేషెంట్ మేము ఆయనకు కన్సోల్ చేసి మనం సర్జరీకి తీసుకున్నాము. ఈ కేసు వచ్చేసేసి లాంగ్ సెగ్మెంట్ ఫిక్సేషన్ చేసి ఆ ట్యూమర్ అంతా ఎక్సర్సైజ్ చేసుకొని ఆయనకు ఇప్పుడైతే కొద్దిగా కాళ్ళు కదలికలు వచ్చినాయి. కొద్దిగా పేషెంట్ కూడా మంచిగా ఇంప్రూవ్ అయినాడు. He can able to walk with the support ఈ పేషెంట్. ఇట్లా పేషెంట్ ఏంటంటే మనం కొద్దిగా ఇంకా అశ్రద్ధ చూపిస్తే మొత్తం కాళ్ళు పడిపోయే అవకాశం ఉంటుంది, జీవితాంతం మొత్తం పారాప్లీజియా ఉంటాడు. అందుకోసం ఇట్లా కేసులు మనం తొందరగా టేకప్ చేసుకుంటే మంచి రికవరీ ఉంటుందని చెప్తున్నాను.
గురించి ఆల్రెడీ ముజాహిద్ గారు చెప్పారు అండ్ కళ్యాణ్ గారు చెప్పినట్టున్నారు. So the thing is that as a chairman and medical, I mean, managing director of this place, I would like to say this. ఇలాంటి పేషెంట్స్ని డీల్ చేయడానికి it is a tertiary care center which is very important. And tertiary care center అంటే ఎపెక్స్ కైండ్ ఆఫ్ వర్క్ చేసే ప్లేస్లోనే అవుతాయి. ఎందుకంటే ఈ థైరాయిడ్ క్యాన్సర్స్ కానీ ఏవైతే మెటాస్టాసిస్ అవుతాయో, ఎస్పెషల్లీ ఈ పేషెంట్ కానీ ఇలాంటి పేషెంట్స్ కానీ రీనల్ సెల్ కార్సినోమాస్ ఇలాంటివి ఏమవుతాయంటే బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది. సో ఎనస్థీసియా ఇవ్వడానికి కూడా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. అండ్ సర్జరీ చేసేటప్పుడు కానీ తర్వాత కానీ కూడా ఏ ఈవెంట్ అన్నా అవ్వచ్చు. సో ఇలాంటివి యాంటిసిపేట్ చేసి ఇలాంటి పేషెంట్స్ని బయటికి తీసుకురావాలంటే it is a combined team effort of doctors along with the infrastructure. ఇప్పుడు suppose most of the surgery is done by the thyroid surgery is done by something like a Harmonic. So Harmonic అన్ని చిన్న నర్సింగ్ హోమ్స్లో ఉండవు. సో that అది దాంతో ఏంటంటే బ్లీడింగ్ తగ్గుతుంది. అలాగే ఇప్పుడు సర్జరీ చేసే ముందల the anaesthesia తీసుకునే ముందల జగదీష్ గారు is our anaesthetist. Yeah, so he can explain about the technicalities of the anaesthesia. అసలు ఇలాంటి పేషెంట్స్లో ఛాలెంజెస్ ఏమి ఉంటాయని. అంటే ఈ ఒక్కటే పేషెంట్ కాదు, మనకి ఇలాంటి పేషెంట్స్ చాలా మందిని మనం బయటికి తీసుకురావడం జరిగింది. అండ్ మీరందరూ అడగవచ్చు, ఇప్పుడు ఆల్రెడీ థైరాయిడ్ క్యాన్సర్ బోన్ కి పాకిందంటే స్టేజ్ 4 డిసీజ్ కదా. స్టేజ్ 4 డిసీజ్ నిజంగా is it worth operating or is it worth taking this challenge up అనేది.
దాని కొరకే యాక్చువల్లీ వాళ్ళ డాటర్ ఇక్కడే ఉన్నారు, you can talk to her. So ఈ పేషెంట్ 3 వీక్స్గా పక్షవాతంతో ఉన్నారు. So they had actually gone to different hospitals, including some corporate hospitals, where because of their either refusal or over cautious in doing these patients, he was, I mean, operating these patient, he was not operated upon. అంటే తనకి సర్జరీ అక్కడ అవ్వలేదు. సో ఎస్, ఇక్కడ కూడా మేము రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేయాలి. రిస్క్ సేమ్ ఉంటుంది అక్కడైనా కానీ ఇక్కడైనా ఉంటుంది. కానీ రిస్క్ తీసుకొని మనము ఇలాంటి పేషెంట్స్ని మనము ట్రీట్ చేసినందుకు ఈ రోజు అతను నుంచోగలుగుతున్నాడు, ఇంకో 2-3 డేస్లో నడవగలుగుతాడు. So it makes a lot of difference because care givers అంటే ఎస్పెషలీ ఈ మన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో, అట్లీస్ట్ తన తన పని తను అట్లీస్ట్ టాయిలెట్కి వెళ్ళడము అండ్ తన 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 తినటము, తన బట్టలు తను వేసుకోవడము, అట్లీస్ట్ కనీసం నడిచి చిన్న చిన్న పనులు చేసుకోవడము, ఇవన్నీ these are all మనకు చాలా చిన్నగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం రోజు చేసేదే ఇది.
నమస్తే అండి. నమస్తే అండి. నా పేరు సుజిత. నేను లాస్ట్ వీక్ మండే హాస్పిటల్ గురించి తెలిసి ఇక్కడికి వచ్చాను. రాగానే కేబిఆర్ సార్ని కలిశాను. కలిసి చెప్పాను, మా డాడీ పరిస్థితి ఇలా ఉందండి అంటే ఆయన ప్రాణాలతో ఉంటారా లేదా అన్న సిచ్యువేషన్ చాలా ఉండింది. ఎందుకంటే కంప్లీట్గా వన్ వీక్ వన్ మంత్ నుంచి అన్నీ బెడ్ రిడెన్ అయిపోయారు. మా మదరే మొత్తం టేక్ కేర్ చేసుకున్నారు. సార్ దగ్గరకు వచ్చినప్పుడు చాలా మంది డాక్టర్స్ని కలిసాము. కలిసిన వాళ్ళందరూ సర్జరీ చేసేటప్పుడు ఏమన్నా అవ్వచ్చు అని చెప్పి చెప్పారు. బట్ సార్ మాకు ఆ ట్రస్ట్ ఇచ్చారు, ఏం కాదమ్మా చేస్తాము, రిస్క్ అనేది ఖచ్చితంగా ఉంది, but we will try our best. ఖచ్చితంగా ఏదో ఒక రిస్క్ తీసుకుంటేనే ఆయన అట్లీస్ట్ మనకి ప్రాణాలతో ఉంటారు. ఇలా ఉండి కూడా ఆయన చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఆల్రెడీ కాలు ప్యారలైజ్ అయిపోయాయి అని మాకు చాలా కౌన్సిలింగ్ ఇచ్చారు. మేము వెంటనే ట్యూస్డే ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చాము. తీసుకురాగానే సార్ వెంటనే ఎగ్జామిన్ చేసి ఖచ్చితంగా స్పైన్కి అయితే సర్జరీ చేయాలమ్మా, ఆప్షన్ లేదు, కాలు రెండు ప్యారలైజ్ అయిపోయాయి అని చెప్పి చెప్పారు. అడ్మిట్ చేసిన వెంటనే ఇమీడియట్గా అన్ని టెస్టులు చేశారు. అసలు లేట్ అనేది లేకుండా ప్రతిదీ చేశారు. వెంటనే కళ్యాణ్ సార్ కూడా వచ్చారు. వచ్చిన తర్వాత పేషెంట్ కండిషన్ని చూసి ఫర్దర్గా డిలే చేయకుండా వెంటనే మమ్మల్ని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. సిచ్యువేషన్ చెప్పారు. ఆల్రెడీ మాకు తెలుసు సిచ్యువేషన్ ఏంటి అని చెప్పి, అయినా కానీ మేము ఈ థైరాయిడెక్టమీ చేయించుకోవడానికి చాలా వెనకాడాము. ఎందుకంటే సర్జరీ చేసేటప్పుడే ఏమన్నా అవ్వచ్చు అని చెప్పి మేము చాలా భయపడ్డాము. But sir on the spot మా కౌన్సిలింగ్ చేసి, చేయమంటారా వద్దా, మీరు చేయకపోతే మీ ఫాదర్ ఇలా మెల్లమెల్లగా ఏమన్నా అవ్వచ్చు, చెప్పలేము అని చెప్పి చెప్పారు. ఆన్ the spot మాకు కౌన్సిలింగ్ చేసి మేము ఓకే అనగానే వెంటనే ఇమీడియట్గా సర్జరీ ప్లాన్ చేశారు. చాలా లాంగ్ సర్జరీ, చాలా క్రిటికల్ సర్జరీ. బట్ మాకు నిజంగానే ఆ ట్రస్ట్ ఉండింది. సార్ కళ్యాణ్ సార్ కానీ, కేబిఆర్ సార్ కానీ, సర్జరీ ఆపరేషన్ ముందు కూడా ప్రత్యూష మేడం అనెస్థీషియా డాక్టర్స్ పిలిచి మాకు కౌన్సిలింగ్ ఇచ్చారు. భయపడకండి, ఆ ట్రస్ట్ అనేది ఇచ్చారు, కాన్సిక్వెన్సెస్ చెప్పారు. పూజిత మేడం కూడా మమ్మల్ని చాలా ఏం కాదు అని చెప్పి క్లియర్గా సర్జరీ ఎలా ఉంటుంది, దాని తర్వాత కాంప్లికేషన్స్ ఏముంటాయి, సర్జరీ చేసేటప్పుడు ఏమేం ఛాన్సెస్ ఉన్నాయి, దానికి మేము ఏం ట్రీట్మెంట్ ఏం చేయాలి అనుకుంటున్నాం, ప్రతిదీ మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. చేసిన తర్వాత ఆల్మోస్ట్ 12 to 13 hours surgery తర్వాత మాకు అంత సక్సెస్ఫుల్గా అయింది అని చెప్పి మాకు చాలా హ్యాపీ న్యూస్ చెప్పారు. Actually we are very grateful to KBR sir, Kalyan sir and Poojitha madam. Thank you so much sir. And also neuro surgeon sir కూడా. యాక్చువల్ లాస్ట్ 1 మంత్ నుంచి అసలు మా ఫాదర్కి కాళ్ళల్లో స్పర్శ తప్ప మూమెంట్ లేదు. ఆయన యూరిన్ కానీ వాష్రూమ్ కానీ ప్రతిదీ బెడ్ రిడనే. సర్జరీ అయ్యి నా మరుసటి రోజు నుంచే మా ఫాదర్ కాళ్ళల్లో కదలికలు వచ్చాయి. He is able to move his legs. అంటే that means lot to us actually. మేము మాటల్లో చెప్పలేకపోతున్నాము, but we will be very grateful to Kishore sir and Kalyan sir, Poojitha madam, everyone for our whole life.
Mass అనేది వస్తుంది. దాని తర్వాత అది కొంచెం ఇంకా ఎక్స్టెన్సివ్గా అయితే కనుక ఆహారం తీసుకోవడానికి ఇబ్బంది, శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది, ఇలాంటివి వస్తాయి. అండ్ ఈ క్యాన్సర్ కనుక వేరే వాటికి స్ప్రెడ్ అయితే, అంటే ఎముకలకు కానీ లంగ్స్కి కానీ ఇలాంటి వాటికి స్ప్రెడ్ అయితే కనుక అప్పుడు దానికి సంబంధించిన సిమ్టమ్స్ కూడా దానివల్ల ప్రజెంట్ అవుతారు.
చూపించుకున్నా కూడా తగ్గలేదు. మీరు వచ్చిన తర్వాత ఆయనకి ఎలాంటి ట్రీట్మెంట్?
అంటే వాళ్ళకి బయట మల్టిపుల్ హాస్పిటల్స్కి వెళ్ళారు. ఇది ఏదైతే చాలా కాంప్లికేటెడ్ కేసు, కాంప్లికేటెడ్ సర్జరీ కాబట్టి స్టేజ్ 4 డిసీజు ఎముకలకి వాటికి స్ప్రెడ్ అయిపోయి ఉండటం వల్ల వాళ్ళు కొంచెం రిస్క్ అనేది చెప్పి, కొంచెం లైఫ్ రిస్క్ అది ఉండటం అని చెప్పిన తర్వాత పేషెంట్ అటెండెంట్స్ అనే వాళ్ళు భయపడి వాళ్ళు సర్జరీ చేయించుకోవడానికి విల్లింగ్గా లేరు. అలా వాళ్ళు కొంచెం అశ్రద్ధ చేయడం జరిగింది. సో మా దగ్గరకు వచ్చేసరికి అది ఇంకా డిసీజ్ ఇంకా పెరిగిపోయి ఇంకా కొంచెం అడ్వాన్స్డ్ స్టేజ్లో రావడం జరిగింది. స్టిల్ అంత కాంప్లికేటెడ్ కేసును కూడా మేము టేకప్ చేసి సక్సెస్ఫుల్గా పేషెంట్కి ట్రీట్ చేసాం.
How much is the package?
6
Around 5 to 6 lakhs అవుతుంది. అంటే దీంట్లో బ్లడ్ ప్రోడక్ట్స్ ఎక్కువ యూజ్ అవుతాయి. So it depends upon blood products ఎంత యూజ్ అయినాయి అనేది బట్టి దాని తర్వాత ఉంటుంది. ఇది సింగిల్ సిట్టింగ్ లో చేసాము. Even the thyroid and the spine and yeah, around 5 lakh.
Aarogyasri వర్తిస్తుందా sir ఇది?
ఇన్సూరెన్సే కదా, మీకు ఇన్సూరెన్స్లోనే కదా.
The chemotherapy, radiotherapy, yes.
Insurance free of cost to the patient.
Patient ఉంటారు లేదా వాళ్ళ కేర్ గివర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి దీని ఇంపార్టెన్స్ తెలుస్తుంది. సో నేను ఎప్పుడు చెప్తుంటాను, ఎన్ని రోజులు బతికినామో ఇంపార్టెంట్ కాదు, ఎట్లా బతికినామో చాలా ఇంపార్టెంట్. సో ఉన్నన్ని రోజులు we have to be independent and we have to live on our own without depending on anyone. That is a motto of treating such patients. And మళ్ళీ చెప్తున్నాను, ఇది అమోర్, మా దగ్గర Amor Hospital is a 250 bedded hospital with cancer care and state of the art equipment ఉంది. అండ్ ఆ equipment and the whole team, including the anaesthesia, మా anaesthesia people are well versed with tackling these kind of patient. The critical care head is in, మీరు ఆల్రెడీ ఇంటరాక్ట్ అయి ఉన్నారు, ప్రతీష గారు. She is a critical care head. So ఎందుకంటే ఇలాంటి పేషెంట్స్ని ఎలెక్టివ్గా వెంటిలేట్ చేశాము. ఇప్పుడు ఫస్ట్ 24 to 48 hours ఏమన్నా కావచ్చు. సో ఇలాంటి పేషెంట్స్ని బయటికి తీసుకురావడం అనేది it is a challenge. So it's a lot of credit will go to them. And as a orthopedic oncologist, as a team leader for this particular case, not only as a chairman and managing director of this hospital, the decision making is very important. Decision when to operate, when not to operate, and how to sequentially do this అనేది very important. And <clears throat> by all the support of all of you and by the Almighty, we have done many such cases and we'll continue doing such cases in the future also. And I'm sure you will take it to, అంటే మీరందరూ ఈ వర్డ్ని స్ప్రెడ్ చేసినందువల్ల 10 మందికి హెల్ప్ అవుతుంది. Yes, there is a business angle, నేను కాదనట్లేదు. బట్ మోర్ దెన్ that, సొసైటీలో ఇలాంటి పేషెంట్స్కి some kind of hope is more important. That is a whole reason of conducting this press meet. మీరు కూడా అనుకోవచ్చు, ఇదేంటి ఇంత చాలా రోజుల తర్వాత ఈ ప్రెస్ మీట్ అవుతుంది ఇక్కడ అమోర్లో అని. But basically we want to actually send across a message that we are there for these such kind of unfortunate patients. And మా state of the art radiation therapy machine ఉంది, chemotherapy, radiotherapy, everything is done here. So patient need not go anywhere else. So ఇక్కడే కంప్లీట్గా కాంప్రహెన్సివ్గా మా క్యాన్సర్ కేర్ అనేది అవుతుంది. So with this, I would like to actually invite his daughter to speak a few words.